గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురు విద్యానందనాథ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అస్మద్గురు కాశ్యపగోత్రపవిత్రం శ్రీ మహద్గురు నమో నమః. 2025 జూలై నెల నాలుగవ రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిని గురించి చాలామంది బాగా చెబుతున్నారు. నిజంగా మంచి జాతకం. ఈ కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళు పూర్వజన్మలో ఎంతో పుణ్యం చేసుకున్నారు. 84 లక్షల జన్మలు ఎత్తిన తర్వాత కానీ నీకు మానవ జన్మ రాదు. ఈ మానవ జన్మలో కూడా 7 జన్మలు ఉన్నాయి. ఈ 7 జన్మలు కూడా పుణ్యం చేసుకున్న కొద్దీ ఉత్తమ జన్మ వస్తుంది, పాపం చేసుకున్న కొద్దీ వెనక పాత జన్మలు వస్తాయి. అయితే ఈ కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి కావటం, ఈ చంద్రుడు స్వభావం శాంత స్వభావం, అందరికీ మేలు చేసే స్వభావం, శత్రుత్వం లేనటువంటి రాశి ఈ కర్కాటక రాశి. శత్రువుని కూడా శత్రువుగా చూడరు, శత్రువుని కూడా మార్చి మంచివాడుగా చేసేటువంటి మనస్తత్వం కలిగినటువంటి రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి నిన్నటి దాకా అంటే మార్చి 30 దాకా శని అష్టమంలో ఉండి అష్ట కష్టాలు, చెప్పడానికి వీల్లేని కష్టాలు, చావు కంటే ఎక్కువ కష్టాలు. చచ్చిపోతే ఒక దెబ్బతోటే ప్రాణం పోతుంది. బతికుండి యాక్సిడెంట్లో, దెబ్బలు, ఆపరేషన్లో, రోగాలు, ఇది తగ్గుతుందా తగ్గదా, దీంతోటే చచ్చిపోతామా, చచ్చిపోయినా బాధ లేదు, ఈ బాధ తట్టుకోలేకపోతున్నాం అని బాధపడి ఉంటారు. ఇటువంటిది మార్చి 30 నుంచి మార్పు వచ్చింది. కానీ మీ కుంభంలో ఉన్న శని మీనానికి వచ్చాడు. మీనంలో ఉన్నటువంటి రాహు మళ్ళీ కుంభంలో అష్టమ స్థానానికి వచ్చాడు. ఈ కర్కాటక రాశికి ఈ రాహు వల్ల కూడా చాలా కష్టాలు ఉన్నాయి. అయితే ఈ కర్కాటక రాశికి ద్వాదశంలో ఉచ్చలో గురువు బాగున్నాడు, శుక్రుడు ఏకాదశంలో ఇంకా బాగున్నాడు. అయితే ఈ రాశి వాళ్ళకి శని 9వ స్థానం కూడా దాదాపుగా మంచివాడు అని చెప్పాలి. 9వ స్థానం లక్ష్మీ స్థానం కింద లెక్కేస్తారు. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎప్పుడు కూడా జాగ్రత్త పడితే మాత్రం నష్టం అంటూ ఉండదు, లాభం అనేది ఉంటుంది. ప్రతి వ్యక్తి కూడా నేను చెప్పబోయేది ఒకటే, మనం ఎంత సంపాదించాం, ఎంత ఖర్చు పెట్టాం అనేది కాదు. గొప్పగా రకరకాలైన గుడ్డలు కట్టడం, రకరకాలైన డ్రెస్సులు వేసుకోవటం, ఆడవాళ్ళు కూడా గుడ్డకి తగినటువంటి ఆభరణాలు ఇట్లాంటివన్నీ కొనటం. అయితే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులని బట్టి మరి 9 రోజులు 9 రకాల గుడ్డలు, సూర్యుడికి, చంద్రుడికి, కుజుడికి, బుధుడికి, గురువుకి, శుక్రుడికి, శనికి, ఈ 9 రకాల డ్రెస్సులు. ఏ గ్రహానికి సంబంధించిన డ్రెస్ ఆ గ్రహానికి, ఏ గ్రహానికి సంబంధించిన రంగు ఆభరణాలు ఇట్లా పెట్టుకోవటం వల్ల లాభమా నష్టమా కొద్దిగా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఇవాళ నెలకి 1,00,000 రూపాయలు సంపాదించేటువంటి వాళ్ళు కూడా తమ పిల్లల్ని చదివించాలంటే యూకేజీలో చేరిస్తే 40,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఎంత నిలవ ఉంటే మన పిల్లల్ని బాగు చేసుకోగలం. చదువు కూడా ఒకప్పుడు మేము చదువుకునే రోజుల్లో మరి స్కూల్ మాస్టర్స్ వచ్చి మీ పిల్లల్ని మా స్కూల్లో చేర్చమని అడిగారు. ఇప్పుడేం చేస్తున్నారు? మన పిల్లల్ని వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ దగ్గర చేరుస్తూ వాళ్ళు అడిగినంత డబ్బు కట్టి చేరుస్తున్నాం. అయితే ఈ చదువు సరైన చదువు మాత్రం కాదు. సరైన చదువు, జ్ఞానం కలిగిన చదువు. దేశ భాషలందు తెలుగు లెస్స మాతృభాషను వదిలేసి వేరే చదువు చదువుతున్నారు. తల్లిని మించిన దైవం లేదు, మాతృభాషను మించిన భాష లేదు. మరి తమిళంతా కూడా తమిళ భాష వదిలిపెట్టలేదు, కర్ణాటకలో మరి కర్ణాటక భాష వదిలిపెట్టలేదు. మరి ఇట్లా మన తెలుగు వాళ్ళు మాత్రం తెలుగు భాషను విడనాడి నీ పేరేంటయ్యా సుబ్బయ్య అంటే ఇంగ్లీష్లో రాస్తాడు కానీ తెలుగులో రాయలేడు. తెలుగులో రాసి పేరేంద్రా అంటే తన పేరు తను సుబ్బయ్య అని చెప్పుకోలేనటువంటి స్థితికి దిగజారిపోయినాం. కాబట్టి తెలుగు కానీ సంస్కృతం కానీ, సంస్కృతం సంస్కరించబడిన భాష సంస్కృత భాష, దాంట్లోనే వచ్చిన భాష తెలుగు భాష. ఈ తెలుగు భాష వల్ల జ్ఞానం కలిగే భాష. దాన్ని వదిలిపెట్టి ఈ ఇంగ్లీష్ భాషలో పడిపోయి మనం చేయవలసిన మంచి పనులు చేయలేకపోతున్నాం. ఈ రాశి వాళ్ళకి ఒక్క శుక్రుడు ఏకాదశిలో ఉన్నాడు. ఈ కర్కాటక రాశికి ఏ గ్రహం కూడా సరిగా బాగాలేదు అని చెప్పాలి. అయినా గురువు బాగున్నాడు. అయితే ఈ గ్రహాల్లో నిన్నటిదాకా కష్టం వచ్చింది కాబట్టి ఇక్కడి నుంచి మంచే జరుగుతుంది. కారణం ఏంటంటే రాత్రి అయిపోయిన తర్వాత తెల్లవారు వెలుతురు వస్తుంది కానీ చీకటి వస్తుందా? రాదు. మంచి మరి కష్టమంతా చేసిన పాపం అంతా అనుభవించాం కాబట్టి పుణ్యం అనుభవించాల్సిన యోగం మనకు ఉన్నది ఈ కర్కాటక రాశికి ఆలోచన. కర్కటస్య నిశాకరః, కర్కాటక రాశికి చంద్రుడు అధిపతి కాబట్టి వీళ్ళ మనస్తత్వం చాలా మంచిది. తను బతకడం కాదు, అందరూ బతకాలి, అందరిలో తాను బతకాలి అనేటువంటి మనస్తత్వం కలిగిన రాశి ఈ కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి దాదాపు 100కి 80 వంతులు కొన్ని కష్టాలు ఉన్నాయి. అయితే కష్టాలని తప్పించుకుంటే పూర్తి మంచి జరుగుతుంది. అయితే ఈ రాశి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఈ టైంలో చాలా మంచి జరగటానికి అవకాశం ఉంది. కుజకేతువులు మరి సెప్టెంబర్ 28 వరకు కూడా కుజుడు కేతువుతో కలిసి ఉన్నాడు. ఆ లోపల ఎటువంటి సమస్యలు మీకు వస్తాయో చెప్పలేము. ఎవరు కూడా నిర్ధారణ చేయటానికి వీలుగానటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకుంటే మీకు అన్ని విధాలా మంచి జరుగుతుంది. మరి ఇప్పుడు 2024 నుంచి 2028 వరకు కూడా ఎప్పుడు కూడా ఎలక్షన్ జరిగితే పార్లమెంటు మెంబర్లు, అసెంబ్లీ మెంబర్లు మరి ప్రజల ఓట్లతో గెలిచి వచ్చినటువంటి వాళ్ళే రాష్ట్రపతి, ప్రధానమంత్రి, మిగతా మంత్రులు ఎట్లా ఉంటారో మరి పంచాంగరీత్యా 9 గ్రహాలు కూడా రాజు, మంత్రి, సేనాధిపతి అట్లా ఉంటారు. అందులో ఈ సంవత్సరం 6 పాపగ్రహాలు, 3 శుభగ్రహాలు. ఈ పాపగ్రహాల వల్ల వచ్చేది ఏమిటో మనకు తెలుసు కదా, దుర్మార్గుల వల్ల వచ్చే జరిగేది ఏంటో తెలుసు కదా, మంచి వాళ్ళ వల్ల జరిగేది ఏంటో తెలుసు కదా. అట్లా పాపగ్రహాల వల్ల రాష్ట్రం, దేశం, విదేశాలు, ప్రపంచం, అందులో మనకు పాకిస్తాన్ నష్టం. ఎవరికన్నా లాభం వచ్చిందా? యుద్ధమా? పబ్లిక్ యుద్ధం కాదు, అంతర్యుద్ధం. ఇంట్లో భార్యాభర్తలకి, తండ్రి కొడుకులకి, తల్లి బిడ్డలకి కుటుంబ కలహాలు, చేసే ఉద్యోగం చోట మరి నలుగురు కలిసి చేస్తూ ఉంటే వాళ్ళల్లో కలహాలు, ఇట్లాంటి కలహాల వల్ల ఎవరి బ్రతుకు వాడు బ్రతకలేక మనస్సు పాడైపోయి తిన్న తిండి మనకు ఒంటికి పట్టక మనస్సు పిచ్చివాళ్ళగా తయారైపోయి అందరూ బాధలు పడుతున్నారు. అటువంటి వాళ్ళందరినీ కూడా యక్కర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. లోపల వెలుపల ఉన్నటువంటి, పైన భూమిలో ఉన్నటువంటి ఆ భగవానుడికి నమస్కారం చేసి మమ్మల్ని అందరినీ కూడా రక్షించమని కోరుతూ స్వస్తి.